హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, గౌతమ్ పిండితో రొట్టె అయితే చేసినాను అనమాట. చాలా టేస్టీగా అయితే వచ్చిందనమాట. మీరు కూడా ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఆశీర్వాద్ గౌతమ్ పిండి అయితే తీసుకున్నాను. లేదు గోధుమలు ఆడిచ్చినవైనా పర్వాలేదనమాట. చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, ముందుగా ఒక 4 ఎర్రగడ్డలు అయితే తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని, ఈ మిక్సర్ అయితే ఉంటుంది కదా, మనం థ్రెడ్తో లాగితే మనం ఎంత ఫైన్ షార్ప్ అయినా అయిపోతుంది అనమాట. ఎంత సన్నగా కావాలన్నా కట్ అయిపోతుంది. దాంట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని ఇలా లిడ్ అనేది క్లోజ్ చేసుకొని మనకి ఎంత చిన్నగా కావాలంటే ముక్కలు అనేది కట్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. మనకు ఇంకా గౌతమ్ పిండి మనకి ఎంతమందికి ఎన్ని రొట్టెలు కావాలో దాన్ని బట్టి తీసుకున్నాను. ఇవి వచ్చేసి తెల్ల నువ్వులు అనమాట, దోరగా వేయించుకున్నాను. శనగ్గింజలు కచ్చా పచ్చగా వేయించి ఒక 2 గుప్పెళ్ళు వేయించి పక్కన పెట్టుకున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు మనం ఎర్రగడ్డ కొత్తిమీర అయితే మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా అది. ఆ తర్వాత ఒక కప్పు క్యారెట్ అనమాట. ఆ తర్వాత మిక్సీకి వేసిన పచ్చిమిరపకాయలు అనమాట. మీ ఆప్షనల్ అనమాట, స్పైసీకి ఎంత కావాలంతా మీకు ఏ ఎక్కువ క్వాంటిటీలో కాబట్టి మీకు ఏవైతే ఇష్టమైతే అవి వేసుకోవచ్చు. నేనైతే గౌదం పిండిలోకి ఒక కప్పు తురిమిన క్యారెట్ వేసుకున్నాను, కచ్చా పచ్చగా వేసుకున్న శనగ్గింజలు, ఆ తర్వాత తెల్ల నువ్వులు అనమాట. ఇంకా ఆ తర్వాత మిక్సీకి వేసుకున్న పచ్చిమిరపకాయలు అనమాట. కారపొడి కూడా వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ తర్వాత రుచికి సరిపడేంత ఉప్పు అయితే వేసుకొని, ఆ తర్వాత ఆనియన్స్ కట్ చేసిన ఆనియన్స్, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం రొట్టె అనేది చాలా ఈజీగా తట్టుకోవచ్చు. లేదంటే మనం తట్టేటప్పుడు ఆనియన్ అనేది కింద పడిపోతూ ఉంటుంది. ఇలా కట్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా అయితే వస్తుందన్నమాట. రొట్టె అనేది బాగా త్వరగా చేసుకోవచ్చు. బాగా మనం ఫస్ట్ ముందుగా చేతులతో బాగా నలిపేసుకొని ఇలా ఆయిల్ అయితే వేసి పక్కన పెట్టుకొని చేతులతో అనేది రొట్టె అనేది తట్టుకుంటూ చేసుకోవాలన్నమాట. టేస్ట్ అనేది చాలా బాగుందన్నమాట. మీ ఇష్టం అనమాట. ఆయిల్ కావాలంటే ఆయిల్, నూనె, నెయ్యి కావాలంటే నెయ్యి, వెన్న కావాలంటే వెన్న వేసుకొని మనం అనేది ఇలా కాల్చుకుంటూ పెట్టుకోవడమే అనమాట. చూస్తున్నారు కదా, మనకి ఎంత సన్నగానే వస్తుందన్నమాట. మరి అంత లావు అయితే రాదనమాట రొట్టె అనేది. ఎందుకంటే గౌతమ్ పిండిలో కొంచెం జిగట ఉంటుంది కాబట్టి. చూసారా, నార్మల్ చపాతీలు వచ్చినట్లే వచ్చినాయి. దానికైతే నేను పల్లీల చట్నీ అయితే చేసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా అయితే ఉందన్నమాట. ఈ రొట్టె తినే వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. అంత టేస్టీగా అయితే కుదిరింది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు గన వీడియో గన నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎటువంటి వీడియో కావాలో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది చిన్ని మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చాను. Please subscribe to my channel. Thank for.